KTV RK News స్వాగతం. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వంద రోజులు కూటమి ప్రభుత్వం అద్భుతమైన పాలన అందిస్తుందన్నారు. వచ్చి రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేశామన్నారు. మద్యం వేల కోట్లు గత ప్రభుత్వం దోచుకుంది అన్నారు. నాణ్యమైన మద్యం అందించేందుకే పాత పద్ధతిని రద్దు చేశామన్నారు. తక్కువ ధరలకే క్వార్టరు, నాణ్యమైన మద్యం తొంభై తొమ్మిది రూపాయలకి అందించడమే కూటమి ప్రభుత్వం నిర్ణయం అన్నారు. వంద రోజుల్లో పది రోజులు వరద సహాయక చర్యలకు సాయం సరిపోయింది. C M Chandrababu, deputy C M Pawan Kalyan Kalyan నేతృత్వంలో వంద రోజుల పాలనలో అనేక ప్రజా సంక్షేమం, అభివృద్ధి సమ పనుల్లో రాష్ట్రం ముందుకు వెళ్ళిందన్నారు. పెన్షన్ ఏప్రిల్ నుంచి వెయ్యి వెయ్యి పెంచి ఏడు వేల పెంచామని అన్నారు. ప్రతీ నెల ఒకరోజు ముందే పెన్షన్ ఇచ్చేస్తున్నామన్నారు. కొత్తగా పెన్షన్ కావాల్సిన వారికి కూడా ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించారన్నారు. రైతులకు ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో డబ్బు చెల్లించామన్నారు. రైతులకు చెల్లించవలసిన పదహారు వందల కోట్ల పైగా బకాయిలు చెల్లించామన్నారు. రాజానగరం నియోజకవర్గ వర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తామన్నారు. త్వరలో రాజానగరం ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాల బస్సు సర్వీసులు పునరుద్ధీకరణ చేసి అని బలరామకృష్ణ గారు తెలియజేశారు.
దుమ్ముల్లోని తీసినటువంటి ఆయిల్ ద్వారా తిరుపతి లడ్డూలు తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఎంత భక్తి భావంతో చూస్తారు. వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తి ఉందనేది చూస్తే కంటే లడ్డూను చూస్తే స్వయంగా అక్కడ తిరుపతి వరకు వెళ్ళనోళ్ళు కూడా లడ్డూను చూడగానే వెంకటేశ్వర స్వామిని పాదాలు ముట్టుకున్నంత ఆనందపడతారు భక్తులు. దేశ విదేశాల్లో కూడా కోటాని కోట్ల మంది ఉన్నారు. ఇక్కడ మన దేశంలో కూడా కోట్ల మంది ఉన్నారు. ఇంతమంది కోట్ల భక్తులు ఉన్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా వీళ్ళ యొక్క మూర్ఖత్వంతో ఈ యొక్క లడ్డూలో కూడా పశుమాంసం, పశు మాంసం అయితే పర్వాలేదు, దాని కెమికల్స్ ఏదైతే కలేబారాల నుంచి ఆ బోన్స్ నుంచి తీసినటువంటి రసాయనాలతో తయారు చేస్తే కళ్ళకు అద్దుకుని అద్భుతంగా అని చెప్పేసి మహాప్రభు ఇక్కడే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం దొరికింది, వారి పాద పద్మాలకు నమస్కరించి మేము ప్రసాదం స్వీకరిస్తున్నామని స్వీకరిస్తే దాంట్లో రసాయనాలు, అనారోగ్యాలు వచ్చేది. కానీ ఎంత భయంకరమైనటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం కుట్ర పని కుట్రపూర్వకంగా ఈ యొక్క వాళ్ళకి లాభాల కోసం, వాళ్ళ యొక్క స్కాములు చేయడం కోసం, వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల యొక్క నమ్మకం మీద దెబ్బ కొట్టి, హిందువుల మీద నమ్మకం మీద దెబ్బ కొట్టి, ఆ లడ్డు ఎప్పుడు ఎవరికి తినకూడదనే విధంగా కూడా తయారు చేసి ఈవేళ లడ్డూను కూడా మోసం చేసి ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసేటట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని అంటే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడిందని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. అదే రోజున ఆ రోజు చెప్పారు ఆయన, సుబ్బారెడ్డి గారు కూడా చూస్తే తిరుపతి దేవస్థానంలో టికెట్లు పెంచేస్తే ఇంతగా బాగా డబ్బులు వస్తాయని చెప్పారు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో స్కీమ్ చెప్పారు, లిక్కర్ మీద రేట్లు ఎందుకు పెరుగుతున్నాయని అడిగితే లిక్కర్ తాగడం మానేస్తారు, రేట్లు ఎక్కువ పెంచితేనే. లిక్కర్ తాగడం మానేయాలంటే రేట్లు పెంచాలి, అప్పుడు లిక్కర్ తాగుతాం అనేది కన్జంప్షన్ తగ్గుద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదే టైంలో సుబ్బారెడ్డి గారు మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలు ఎందుకు చేయకూడదని చెప్పేసి ఆయన పెట్టారు. అంటే ఏంటి, తిరుపతి దేవస్థానం పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి. ఎప్పుడైతే టికెట్ రేటు పెంచేస్తారో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ దర్శనం అందుబాటులో ఉండకూడదు అనే ఒక కాన్సెప్ట్తోనే ఆ రోజు సుబ్బారెడ్డి గారు కూడా ప్లాన్ చేసి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి అని పలకడం రాక అల్లా చేసేసి అనే పలికే ఆయనకి మన తిరుపతికి ఆయన చైర్మన్ చేయడం అనేది ఎంత దౌర్భాగ్యమో చూడండి. హిందువులు చేసుకున్న దౌర్భాగ్యం ఇది, ఆంధ్రులు చేసుకున్న దౌర్భాగ్యం. దేశ విజేతాలు విదేశాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, అలాంటి వారి యొక్క ప్రతిష్టనే భంగం కలిగించేటట్టు పనిచేసిన వైసీపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వం, ప్రజల ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎంత తేడా ఉందో ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే లిక్కర్ విషయంలో ప్రాబ్లమ్స్, ఇళ్ల స్థలాల విషయంలో ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో రెక్టిఫై చేస్తాము. ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి తరపున ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాయశ్చిత్తంగా అక్కడ జరిగినటువంటి లడ్డు ప్రాయశ్చిత్తంగా మేము నూట ఎనిమిది మంది ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో దీక్ష తీసుకుని రోజు కూడా ప్రాయశ్చిత్త హోమాలు చేస్తూ పదకొండు రోజుల పాటు రేపటి నుంచి దీక్ష తీసుకుని కూడా మేము యొక్క వెంకటేశ్వర స్వామికి మనం జరిగినటువంటి అపచారాన్ని మన్నించమని కోరుతూ పదకొండు రోజుల పాటు ప్రతిరోజు ప్రాయశ్చిత్త హోమం నూట ఎనిమిది మంది ఇక్కడ కార్యకర్తల ముందు మొదటగా మేమంతా కూడా దీక్ష తీసుకుంటాము. అందులో మహిళలు కూడా ఉంటారు. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుని వారు నడిపిస్తున్నారో మేము కూడా అదే విధంగా వారికి సంఘీభావంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి మీద మళ్ళీ మళ్ళీ ప్రజలకు మళ్ళీ నమ్మకం కలిగే విధంగా ఈ యొక్క మేము దీక్ష తీసుకుని ప్రాయశ్చిత్త హోమం పదకొండు రోజులు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గడిచిన వంద రోజులుగా ప్రభుత్వ వైఫల్యం
ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తింటే అర్థమవుద్ది. ఎప్పుడు కూడా ఆయన లడ్డూ పెడితే కూడా లడ్డూ పెడితే వాసన చూసి పక్కన పెట్టేవాడు. ఆయనకు తెలుసు పశు మాంసం అందులో ఉంది, కళేబారాల నుంచి ఆయిల్ తీసి మేము ఈ లడ్డూ తయారు చేస్తున్నామని ఆయనకు తెలుసు. మూడు వందల రూపాయలకి నెయ్యి ఎలా వస్తుంది అనేది ఆయనకు కూడా ప్రశ్న తెలుసు. అలాంటి వ్యక్తి ఏ రోజు చూసినా ఆయన కానీ ఆయన భార్య శ్రీమతి ఆ భారతి గారు కానీ లడ్డు వాసన చూసి పక్కన పడేసేవారు. తీర్థం కూడా మంచిది కాదు, కలుషితమైన నీరని చెప్పి ఏ రోజు తీర్థం ఇచ్చినా వాసన చూసి పక్కన పడేసేవారు. ఆ లడ్డు ఒక్కసారి తింటే తెలుస్తుంది ఆ లడ్డు నిజమైందా కాదా అనేది.
ఈ విషయంపై విచారణ జరపాలని చెప్పి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి అలాగే ప్రధానమంత్రి కూడా లేఖ రాస్తానన్నాడు.
ఆ లేఖలు రాస్తాడు, ఇప్పుడు ఏదో చెప్తాడు, కానీ ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి కదా. ఏదైతే మనకి సర్టిఫైడ్ ల్యాబ్ ఏదైతే వచ్చిందో ల్యాబ్ రిపోర్ట్లో ఖచ్చితంగా చెప్తుంది ఇందులో పశు మాంసం కలిసింది, ఈ యొక్క కలేబారాల యొక్క ఆయిల్తో తయారు చేశారు ఈ లడ్డూలు అనేది చెప్తుంది.
ఏ కాంట్రాక్టర్ మీద అయితే ఆరోపణలు చేశారో అదే కాంట్రాక్టర్కి ఇప్పుడు మళ్ళీ మీరు కాంట్రాక్ట్ ఇవ్వబోతున్నట్టు.
ఇవ్వబోతున్నట్టు కాదు, నందిని అనే దానికి ప్రత్యేకంగా వాళ్ళకి డైరీలు ఉన్నాయి. డైరీలు అనేది ఆవు ఆవులతో తయారు చేస్తారు వాళ్ళు. అలాంటి నందిని డైరీని వాళ్ళ పక్కన పెట్టేసి వాళ్ళు ఏదో కంపెనీలకు ఇచ్చారు, ఏదో కంపెనీలకు ఇస్తే వాళ్ళకి కావాల్సిన కంపెనీలకు ఇచ్చారు, హిందూ మతాన్నే బస్సు పట్టించే కంపెనీలకు ఇచ్చారు. అలా ఇవ్వడం వల్ల ఇదంతా నష్టపోయింది. నిజానికైతే మాత్రం వాళ్ళు ఏ విధంగానే కాదు. ఇప్పుడు ఇచ్చే దాంట్లో ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ చేద్దాం, అప్పుడు నెయ్యే ఇప్పుడు నెయ్యే చూద్దాం, చూడండి ఒకసారి.
నెయ్యి నెయ్యి విషయంలో వేరే వాళ్ళ మీద అభియోగం చేసే కంటే తిరుపతి దేవస్థానమే గోశాలలు మెయింటెనెన్స్ చేసి వారే నెయ్యి సప్లై చేయొచ్చు కదా.
సో ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఇది ఎప్పుడైతే జరుగుతుందో ఇప్పుడు వరకు కూడా తిరుపతిలో అన్ని కూడా స్వయం ప్రతిపత్తితో నడుస్తున్నాయి. ఇది కూడా ప్రభుత్వం యోచిస్తుంది. ఇప్పుడు తిరుపతికి ఆల్రెడీ రెండు వేల ఆవులు ఉన్నాయి, ఇంకా దీన్ని పెంచుదామా ఏంటి అనేది అది ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోబోతుంది. ఖచ్చితంగా అలాంటి ఆలోచన కూడా చేసే అవకాశం కూడా ఉంది.
అంబ అంబటి
ప్రజల యొక్క ఏదైతే సలహాలు సూచనలు ఉన్నాయో ప్రజల నుంచి ఎక్కువ అర్జీలు ఇప్పుడే అదే వస్తుంది. ప్రజల సూచనలు కూడా అదే చెప్తున్నాను. సొంతంగా పశువుల్ని అన్ని కూడా మెయింటైన్ చేసి దాన్ని ఒక ఉత్పత్తి చేసి ఆ నెయ్యే స్వామివారికి దీపధూప నైవేద్యాలు అన్నింటిలో కూడా వాడితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకోబోతుంది.
చంద్రబాబు తప్పులు చేస్తుంటే పవన్ కళ్యాణ్ దీక్షల పేరుతో, ప్రాయశ్చిత్త దీక్షల పేరుతో ఈ రకంగా చేస్తుంది అంబటి రాంబాబు అని కామెంట్ చేశాడు.
సిబిఐ విచారణ కోరుతుందండి.
మళ్ళీ చెప్పండి సార్.
చంద్రబాబు తప్పులు చేస్తుంటే పవన్ కళ్యాణ్ దీక్షలు చేయడం ఏంటంటే అంబటి రాంబాబు కామెంట్.
అంటే నెగిటివ్ పాత్ర కూడా చేయొచ్చండి.
అంటే వాళ్ళకి వాళ్ళకి అబద్ధాలు అబద్ధాలు కుట్రలో కుతంత్రాలు తెలిసినటువంటి వైసీపీ నాయకులు నచ్చిన మాటలు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో వరద బాధితుల కోసం బస్సులో పది రోజుల పాటు ఉండిపోయి వినాయక చవితి కూడా చేసుకోకుండా ఆయన బస్సులో కూర్చుని బస్సులో నిద్రపోయి బస్సులో తిని అక్కడ యొక్క వరద బాధితులు పరామర్శిస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వరదలు వచ్చినా ఆకాశ మార్గాన్ని ప్రయాణం చేస్తూ పైనుంచి చూసుకుని వెళ్ళిపోతుండేవాడు. కింద చెట్లు కొట్టేసి ట్రాఫిక్ జాములు చేసేవాడు. దానికి దీనికి అసలు సంబంధమే లేదు. వాళ్ళు చేసేదానికి ఇది కొత్త ట్రాక్ మారుస్తాకి ట్రై చేస్తారు, కానీ ఇక్కడ ప్రజలు మాత్రం పూర్తిగా ఐదేళ్ళు విని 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 ప్రజలు అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా మాత్రం ఈ విధమైన మోసాన్ని మాత్రం ఎవరు చూడరు. ఎవడే క్షమించినా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా క్షమించడు. చెప్పి మరొక అద్భుతమైన పని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు లిక్కర్ విషయం చూస్తే ఈ లిక్కర్ విషయంలో కూడా భారీ దోపిడీకి పాల్పడింది గత ప్రభుత్వం. ఇప్పుడు దాన్ని అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు కొత్తగా మద్యం పాలసీని విడుదల చేసాం. ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ లిక్కర్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. నైంటీ నైన్ రూపీస్కే క్వార్టర్ లిక్కర్ ఇస్తున్నాము. గత ప్రభుత్వం నూట యాభై నుంచి రెండు వందలు తీసుకుంటే ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి అనారోగ్యాలు గతంలో ఇచ్చినటువంటి లిక్కర్ అంతా చూస్తే చాలామంది అనారోగ్యాలు పాలైపోయారు, ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో పడిపోయారు, ఎంతోమంది మరణాలకు కూడా కారణమైన లిక్కర్ అది. అలాంటి లిక్కర్ అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు నాణ్యమైనటువంటి లిక్కరు తక్కువ రేట్లకే అందించాలి. ఎందుకంటే కొంతమందికి అలవాటు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఒకవేళ అలవాటు ఉండి మొత్తం మద్యపాన నిషేధం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మాత్రం తాగే వాళ్ళకి నాణ్యమైంది తక్కువ రేట్లకి లిక్కర్ని అందించాలని చెప్పేసి కూడా రాష్ట్రం నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రజలను ఆ విధంగా కూడా సేవ్ చేసాం. అదేవిధంగా చూస్తే వరద బాధితులు చూస్తే వరద బాధితుల్ని వరదలు వచ్చి ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోయి వాళ్ళకి తిండి లేకుండా అయిపోయే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రజల పట్ల వరద బాధితులకు అండగా నిలబడి చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా పది రోజుల పాటు బస్సులోనే ఉండి దగ్గరుండి చిన్నపిల్లలకు పాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, అదేవిధంగా తాగడానికి నీళ్లు సక్రమంగా అందుతున్నాయా లేదా, ఉదయం అల్పాహారం ఆహారం సక్రమంగా అంతా లేదా అని అందుతుందా లేదని చెప్పి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని ఆయన పర్యవేక్షణలో జరిగేటట్టు చూశారు. అదేవిధంగా చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్ని గ్రామాలైతే ఎన్ని పంచాయతీలు అయితే ఈ యొక్క వరద వల్ల నష్టం జరిగిందో ప్రతి పంచాయతీకి కూడా నేను లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నానని చెప్పి నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆయన యొక్క ప్రజల పట్ల ఉన్నటువంటి బాధ్యత, ప్రజలకు ఎప్పుడైనా కష్టం వస్తే నేను ఇచ్చే ప్రేమ, నేను ఇచ్చే అభిమానం నాతో పాటు ప్రజలకి సుభిక్షంగా ఉండాలంటే నేను ఏం చేయాలనే దానికి నిదర్శనం చూపిస్తూ నాలుగు కోట్ల రూపాయలని ఆ యొక్క పంచాయతీలకు విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఆయన కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి, మరో కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇచ్చి ఆయన మానవత్వాన్ని చాటుకున్నారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో చేసినటువంటి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు. ఇలాంటి ఎన్నో చేశారు. మాకు వంద రోజుల ప్రభుత్వంలో సుమారు నలభై రోజుల పాటు ఈ వరదలే జరిపోయినాయి. ఇక్కడ ఈస్ట్ గోదావరిలో కూడా వరదలు వచ్చినాయి. వరదలు వస్తే కూడా వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు నష్టపరిహారం, తాత్కాలికమైన నష్టపరిహారం, అదేవిధంగా బియ్యం, కందిపప్పు, నూనె, పంచదార అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు తక్షణ సాయంగా అన్నీ అందించాం. ఇప్పుడు నష్టపరిహారం కూడా మొత్తం అందరికీ కూడా అందించే దిశగా ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా చూస్తే రాజానగరం నియోజకవర్గంలో బస్సులు లేని చోట్లకి ఇనీషియల్గా ఎంక్వైరీ మొదలైంది. ఖచ్చితంగా సిబిఐ వాళ్ళు కోరుకున్నట్టే దానికంటే కూడా ఎక్కువ జరుగుద్ది. దోషులందరినీ కూడా ఖచ్చితంగా శిక్షిస్తుంది ప్రభుత్వం.
అన్ని దేవాలయాలు సంరక్షణ చేయమని ధర్మాదాయ దేవాదాయ శాఖ ఎక్కడెక్కడ ఆదేశాలు ఇచ్చింది. రాజానగరంలో కూడా కోరుకొండ ఆలయం అన్ని ఉన్నాయి, అన్ని చేస్తారా?
ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో ప్రతి దేవాలయాన్ని సంప్రోక్షణ చేస్తాము. అదేవిధంగా పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత హోమాలు చేస్తున్నాం రేపటి నుంచి మొదలుపెట్టి మా యొక్క రాజానగరం నియోజకవర్గంలో.
సార్, ఇప్పుడు లడ్డూతో పాటు శ్రీవాణి.
అంటే ఒక్కొక్క హోమం ఒక్కో చోట పెడతాం. ఇప్పుడు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర నుంచి మొదలు పెడతాం. అక్కడి నుంచి తర్వాత.